వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో అలీభాయ్ అధ్యక్షతన బుధవారం వెన్నుపోటు దిన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి హామీలు నెరవేర్చారని, టీడీపీ ప్రభుత్వం ప్రజలకు అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. సొంత మామని వెన్నుపోటు పొడిచిన చంద్రబాబుకు ప్రజలను మోసం చేయడంలో ఆయనకు లెక్కేం కాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి నా నన్ను నా మీద ఎటువంటి నిందలేసినా కూడా అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఆయన ఒప్పుకుంటున్నాడు. అటువంటి పరిస్థితి ఏర్పడింది అంటే ప్రజలు మనం చేసుకున్న తప్పే ఇది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆయన చెప్పింది ప్రమాణ స్వీకారం చేసింది మొదలు నవరత్నాల ప్రోగ్రాం అనేది ఒకటి పెట్టి ఆ నవరత్నాలలో ఏది కూడా ఒకటి కూడా తగ్గించకుండా దానికి మించి మళ్ళా కొన్ని ఎక్కువగా పథకాలు ప్రజలకు అందించి అందరి దగ్గర మన్ననలు పొందాడు. అయితే మరి ఎందుకు జరిగిందో ఏమి జరిగిందో కానీ ఈ విధమైన చంద్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అన్యాయమే జరిగింది. చెప్పిన మాట ప్రకారం మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అటువంటి వ్యక్తిని మనం అన్యాయం చేసి ఆయనకు ఎక్కడ లేని అన్యాయం చేసి ఆయన్ను ఓడించడం జరిగింది. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాటికే గ్రహించారు. ప్రతి ఒక్కరూ ఈరోజు ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టినా సరే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు ఇచ్చేదానికి ప్రజలు ఉత్సాహం చూపిస్తున్నారు. అటువంటి ఉత్సాహం ఏర్పడింది వన్ ఇయర్కే. ఈ నాలుగు సంవత్సరాలలో లాస్ట్కి చంద్రబాబు నాయుడికి ఎటువంటి శిక్ష విధిస్తారో ఏమో ప్రజలే గ్రహించాలి. కాబట్టి మనం ఏమి కూడా దీని ఈ విషయంలో చంద్రబాబు నాయుడు విషయంలో ఆయనకు ఏమి మనం గొప్పగా చెప్పవలసిన విషయాలు లేవు. ఆయన ఫ్యామిలీ మెంబర్స్నే మామ పిల్లనిచ్చిన మామనే అన్యాయం చేసినారు. వాళ్ళ ఫ్యామిలీలో ఈరోజు ఒక చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు కొడుకు తప్ప ఎవరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఇబ్బందులు పడతానే ఉండరు. ఎవరమైనా పర్సనల్గా పోయి ఎన్టీ రామారావు ఫ్యామిలీలో ఏమయ్యా మీ అల్లుడు ఎలా చేసినాడు ఏం చేసినారు అన్నా కూడా ఆయన గురించి ఎన్టీ రామారావు గారు కూడా ఏమి చెప్పినారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాబట్టి ఇంక మనం దాని గురించి ఎక్కువగా చెప్పుకోవటం కూడా అనవసరం. ఖచ్చితంగా ఈ ఎన్నుపోటు కార్యక్రమం ఇప్పటికే జరిగింది. తర్వాత ఇంకా ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయో మనం వేచి చూడాలని మీకు మన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అదే రకంగా వివిధ వర్గాల మహిళలకి మరి చిన్న పిల్లల దగ్గర నుంచి తల్లికి వందనమైతేనేమి ప్రతి ఒక్క మోసపూరిత అబద్ధపు హామీలతో అన్ని రకాల ప్రజల్ని వంచాడు, మోసం చేశాడు. కాబట్టే వెన్నుపోటు దినం అని చెప్పి ఈరోజు ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం యొక్క గొంతు నొక్కేదానికి మరి కార్యకర్తల మీద ఎక్కడ పడితే అక్కడ నాయకుల మీద తీవ్రమైన కేసులు పెట్టి జైళ్లను పెట్టి ప్రజాస్వామ్యాన్ని పోలీసు ఉక్కు పాదంతో తొక్కి పెట్టాలని చెప్పి మరి ఈ సంవత్సరం కాలం మొత్తం కూడా డైవర్షన్ పాలిటిక్స్ తోటి ప్రభుత్వాన్ని నడపడం చెప్పింది జరి నడపడం జరిగింది తప్పనిచ్చి ఎక్కడ కూడా ఇచ్చిన హామీలకు కట్టుబడి మరి ప్రభుత్వాన్ని నడిపిన తీరు ఈ సంవత్సరం రోజుల్లో కనపడలేదు. కాబట్టి ఈరోజు ఈ దినాన్ని వెన్నుపోటు దినంగా ప్రకటిస్తూ మా అధ్యక్షులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత తీవ్రంగా ప్రజల పక్షాన పోరాడుతుంది. అందులో భాగంగానే ఉదయగిరి నియోజకవర్గంలో మా నాయకులు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని అమలు చేయటం జరిగింది.